Hi viewers, welcome to my channel. నిన్న హుటాహుటిన బయలుదేరిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మన మాజీ సీఎం గారు vinukondaకి బయలుదేరి ఒక కార్యకర్తని హత్య చేశారని చెప్పి బయలుదేరడం అయితే జరిగింది. అక్కడికి వెళ్తున్నారు అంటే పరామర్శించడానికి వెళ్తున్నారు అనేటట్టు చెప్పారు. అసలు ఎప్పుడూ లేనిది జగన్మోహన్ రెడ్డి ఎందుకు బెంగళూరు నుంచి డైరెక్ట్ గా విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి అంటే తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడి నుంచి vinukondaకు బయలుదేరి అంత ఇంపార్టెంట్ అయిపోయాడు ఆ కార్యకర్త. ఇప్పుడు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎం కింద ఉన్నప్పుడు ఎంతో మంది కార్యకర్తలు కానీ ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది పేద ప్రజల్ని అన్యాయంగా చంపేశారు. ఒక అక్క నేడిపిస్తున్నారని చెప్పి వాళ్ళ తమ్ముడు అమర్నాథ్ అనే కుర్రోడు అడిగాడని చెప్పి ఆ నోట్లో గుడ్డలు కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టేసారు. ఆ రోజు ఎందుకు వెళ్ళి కలవలేదు? లేకపోతే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఎందుకు కలవలేదు? లేకపోతే ఎంతో మంది మహిళలు అత్యాచారాలు జరిగి చంపేసినప్పుడు ఎందుకు కలవలేదు? ఈ రోజు తన కార్యకర్త అని చెప్పి ఈ రోజు ఖాళీ ఉంది అంటే ఆ రోజుల్లో కూడా కొంతమంది కార్యకర్తలు చనిపోయారు కదా, మరి ఆ రోజు ఎందుకు కలవలేదు? ఈ రోజు రాజకీయంగా ఆ విషయాన్ని ఉపయోగించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి చాలా స్పీడ్ గా స్పందించి అక్కడికి vinukonda ప్రాంతానికి వెళ్ళాడు. పోనీ vinukonda ప్రాంతానికి వెళ్ళాడు, ఆ రషీద్ ఎవరైతే ఉన్నాడో చనిపోయిన ఆ వ్యక్తి రషీద్ శవాన్ని చూశాడు, బానే ఉంది అక్కడ వరకు. అయితే అతను పరామర్శించడానికి వెళ్ళాడా, రాజకీయం చేయడానికి వెళ్ళాడా అనేది ఇప్పటి వరకు అక్కడ ఉన్న మీడియాలో ఆ వీడియోస్ ఎవరైతే చూసారో ప్రతి ఒక్కరికి కూడా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఎందుకనంటే యాక్చువల్లీ ఒక శవం దగ్గరికి ఎవరైనా చనిపోయారు అని అంటే అక్కడికి వెళ్ళి బాధపడుతూ ఒక రెండు మాటలు ధైర్యం చెప్పి వాళ్ళకి మనం ఏదైనా చేతనైనంత సాయం చేయాలి. కనీసం ఒక 5 లక్షల రూపాయలు చెక్కో, లేకపోతే ఒక 2 లక్షలు, లేకపోతే 10 లక్షలు ఎంతో కొంత సాయం చేయాలి. కనీసం మినిమం ఒక రూపాయి కూడా అక్కడ సాయం చేయకుండా ప్రెస్ మీట్ పెట్టి నీకు 10,000, నీకు 10,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి తన యొక్క గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో పథకాలు, సంక్షేమ పథకాలు అని చెప్పి కొన్ని పథకాలు ఇచ్చారు కదా, జనాలకి ఉచితంగా డబ్బులు వేశారు కదా, ఆ పథకాల గురించి ప్రమోట్ చేసుకోవడం తప్పితే ఆ చనిపోయిన ఆ రషీద్ కుటుంబంతో మాట్లాడేటప్పుడు కూడా చూసుకుంటే మన ప్రభుత్వంలో చూసుకుంటే ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు, మీకు డబ్బులు ఇచ్చాను, మీకు డబ్బులు ఇచ్చాను, అందరికీ డబ్బులు ఇచ్చాను, ఇప్పుడు డబ్బులు ఇస్తానని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసిందని చెప్పి మాట్లాడడం తప్పితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు అయ్యింది ఏదో అయ్యింది, ఎక్కడైనా జాగ్రత్తగా ఉండండి, మీ కుటుంబానికి మొత్తం పార్టీ మేము అండగా ఉన్నాము, మీకు ఏ సాయం కావాలన్నా మేము చేసి పెడతాము, అందాక ఈ డబ్బులు ఉంచండి అని చెప్పి కనీసం ఒక రూపాయి అనేది కూడా ఎటువంటి సాయం చేయకుండా అక్కడ ఓన్లీ రాజకీయంగా చూసుకుంటూ ఎంతసేపు రాజకీయాలు తను ఇచ్చిన పథకాల గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందని చూసుకుంటే అప్పట్లో ఎవరు చనిపోయినా సరే ఈయన కనిపించలేదు. ఈ రోజు మాత్రం చనిపోయిన వ్యక్తి డైరెక్ట్ తన ఇంటికి వెళ్ళి పరామర్శించడానికి అని చెప్పి హుటాహుటిన బయలుదేరి ఏదో కొంతమంది నాయకులు పోగు చేసుకుని అక్కడికి వెళ్ళి ఇంత హడావిడి చేశారు. తీరా చూస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం అక్కడ ఓపెన్ గా చెప్పుకోవాలంటే ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియాగా కామెంట్ చేస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళాడా లేదనంటే రాజకీయం చేయడానికి వెళ్ళాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నవ్వుతున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక బాధితుడి కుటుంబానికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడే తీరు ఎలా ఉండాలంటే, జరిగింది ఏదైనా జరిగిపోయింది, ఇక నుండి మీ కుటుంబానికి మేము అండగా ఉంటాము, పార్టీ తరఫున మీకు ఏ సమస్య వచ్చినా మేము చూసుకుంటాము, నేనున్నాను, మీకు సమస్య వచ్చిందని అంటే నన్ను నాకు చెప్పండి నేను చూసుకుంటాను అనేటట్టు ఏదైనా చెప్తే అక్కడ పరామర్శించినట్టు ఉంటది. అంతేగాని నీకు 15,000 ఇచ్చాను, నీకు 15,000 ఇచ్చాను, నీకు 10,000 ఇచ్చాను, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది మీ అందరికీ ఇంకా డబ్బులు వేయలేదని చెప్పి చెప్తున్నాడు. అది పరామర్శించడానికి వెళ్ళాడా లేకపోతే ఈయన రాజకీయం చేయడానికి వెళ్ళాడు అర్థం కాలేదు. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డికి మనం చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయినప్పటి నుంచి కూడా ఒకటే పేరు, శవం కనబడితే చాలు జగన్మోహన్ రెడ్డి అక్కడ వాలిపోతాడు, ఎవరు కూడా నవ్వుతూ ఉంటే ఆయన చూడలేడు, ఎంతసేపు ఎవరో ఒకరు బాధపడుతుంటేనే ఈయన హ్యాపీగా ఉంటాడు, శవ రాజకీయాలు చేయడానికే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఓపెన్ గా చెప్పుకుంటే ఆయన తండ్రి ఎప్పుడైతే చనిపోయారో అప్పుడు ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని ఆయన తండ్రి చనిపోయాడన్న బాధ కంటే ఈయన పక్కన నేను సీఎం అవుతాను, నన్ను అందరూ కూడా ఎన్నుకోండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి ఆ ఎమ్మెల్యేలతో అయితే సంతకాలు తీసుకోవడం అనేది జరిగింది. అప్పటి నుంచే కూడా జగన్మోహన్ రెడ్డికి ఈ శవ రాజకీయాలు చేయడం అలవాటు అయిపోయింది. గతంలో కూడా మనం చూసుకుంటే బాబాయ్ హత్యని అడ్డం పెట్టుకొని 2019లో గొడ్డలి పోటుతో చచ్చిపోయిన బాబాయిని ఆ శవ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని 2019లో ఆయన సీఎం అయితే అవ్వడం జరిగింది. అయితే మొన్న 2024 ఎలక్షన్ లో నిజంగా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు చచ్చిపోతారని చెప్పి ప్రతి ఒక్కరు భయపడ్డారు. ఈవెన్ విజయమ్మ గారు కూడా అనకూడదు కానీ ఎలక్షన్ టైంలో ఎవరికి చెప్పలేదు, సడన్ గా అమెరికా వెళ్ళిపోయారు. ఆ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఆవిడ తిరిగి వచ్చారు. అంటే అంత భయపడ్డారు జగన్మోహన్ రెడ్డి అని అంటే ఆ ఎలక్షన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్ లో ఏం చేయాలి, ఎవరిని తీసేయాలి, ఎవరిని పైకి పంపించాలి, ఇదే కాన్సెప్ట్ మీద అయితే నడిచింది. అయితే మొన్న ఎలక్షన్స్ కి అయితే మిస్ అయ్యారు. ఎందుకంటే ఆ చెల్లి వ్యతిరేకం అయిపోయింది, తల్లి గారేమో పక్క దేశాలకు వెళ్ళిపోయారు, ఎవరు దొరకలేదు. మేబీ ఎవరన్నా ఇంకంతకు మించి సింపతి కోసం ఆప్తులు కింద ఎవరు లేరు. మాక్సిమం జగన్మోహన్ రెడ్డికి అందరూ కూడా ఆయన విధి, ఆయన ఎలా ఉంటది, ఈ రాజకీయం ఎలా ఉంటది అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలిసిందే. అయితే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడ్డారు. మొన్న 2024 ఎలక్షన్స్ లో జరిగిన ఎలక్షన్స్ లో ఘోరంగా ఓడిపోయారు. యాక్చువల్లీ ఏదైనా శవం దొరికితే ఖచ్చితంగా ఎంతో కొంత సింపతి వర్కౌట్ అయ్యి ఇంకొక 10-15 సీట్లు పెరిగే అవకాశం ఉండేటట్టు ఉండేది. ఎందుకంటే సింపతి అనేది బాగా పనిచేస్తుంది. మనం చూసుకుంటే ఎవరు కూడా గతంలో చూసుకుంటే జైలుకి వెళ్ళాడు, జైలుకి వెళ్ళి వచ్చిన పాదయాత్ర చేశాడు, నాన్నగారి సేవయాత్ర, ఇవన్నీ కూడా నాన్నగారి సింపతి, ఇవన్నీ అడ్డం పెట్టుకుని 2019లో సీఎం అయ్యాడు.